Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఎదురోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధరనే వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీకోసం ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక మోడల్ చెప్పాలంటే నెంబర్ ప్లేట్ తీసేసి టీఆర్ స్టిక్కర్ వేసినామంటే కొత్త వెహికల్ షోరూమ్ నుంచి డెలివరీ చేస్తే ఏ విధంగా అయితే ఉంటుందో యాజ్ it is అదే విధంగా అయితే ఉందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. మారుతి సుజుకి Ciaz ZDI variant, 2016 8వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 27,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. ఏ డోర్ కూడా చేంజ్ కాలేదు. ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 60 to 70% tyre position అవుతుందండి. అవి కూడా 2016లో షోరూమ్ నుంచి డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ అయితే వచ్చినాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు వెహికల్ది. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. ఈ వెహికల్ యొక్క ఓనర్ ఫారెన్లో అయితే ఉంటారండి. ఇప్పుడు ఒకసారి ఇక్కడ ఇండియాకి వచ్చినప్పుడు యూజ్ అయితే చేయడం అయితే జరిగింది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అయితే చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది రైట్ సైడ్లో ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యున్గా అయితే ఉందండి వెహికల్. కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. టైమింగ్ చేంజ్ చూసుకున్నట్లయితే కంపెనీ యొక్క టైమింగ్ చేంజ్ ఉందండి. ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. ఫ్రంట్ బానెట్ పట్టి మీద కూడా చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. కంపెనీ బానెట్ పట్టి అయితే ఉంది. హెడ్లైట్స్ కూడా కంపెనీ చూసినట్టు ఉన్నాయండి. ఏది కూడా చేంజ్ అయితే కాలేదు వెహికల్కి. చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ చూసినా కానీ కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే అవైలబుల్ ఉందండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే అవైలబుల్ ఉంది. ఏ పీస్ కూడా ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదు వెహికల్. జెన్యున్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఇటువంటి వెహికల్స్ చాలా రేర్గా అయితే దొరుకుతాయండి. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది. టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్, స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు, ప్లస్ స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్.
అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్వి చాలా నీట్గా అవుతున్నాయి అలాయ్ వీల్స్ కూడా. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే 60 to 70% tyre position అవుతుందండి. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ చూపిస్తానండి. మీరు కావాలంటే ఎక్కడైనా కూడా మారుతి షోరూంలో షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కూడా షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు అండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అనేది అవైలబుల్గా అయితే ఉంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 27,614 అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. బ్లూటూత్ కనెక్టింగ్ కూడా ఉంటుంది దీంట్లో. Company fitted music system, steering mounting controls కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. సీట్ కవర్ కూడా లెదర్ సీట్ కవర్స్ అవుతున్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. ఇంకా కవర్లు కూడా తీయలేదు. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తానండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. రేర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి వెహికల్కి, చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఒక 60 to 70% back side tyres కూడా ఉన్నాయి వెహికల్కి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. మారుతి సుజుకి Ciaz VDI HSVS smart hybrid ZDI HSVS smart hybrid engine అయితే ఉంటుంది వెహికల్లో. డిక్కీ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. కంపెనీ యొక్క డిక్కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ జెన్యున్ వెహికల్ అండి, జెన్యున్ వెహికల్. డిక్కీ కూడా చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ అయితే ఇంతవరకు యూజ్ అయితే చేయలేదండి. కంపెనీ నుంచి వచ్చిన స్టెప్నీ టైర్ అదే విధంగా అయితే ఉంది. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఆల్మోస్ట్ కొత్త వెహికల్ ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా అయితే ఉందండి. వెహికల్ చాలా రేర్గా అయితే దొరుకుతాయి ఇటువంటి వెహికల్స్. చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ సైడ్లు కూడా చూసుకోవచ్చు. ఎవరికైనా సియాజ్ కొనాలనుకునేవారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే అంత నీట్గా అవుతుంది. చాలా రేర్గా దొరుకుతాయండి వెహికల్స్. ఇటువంటి వెహికల్స్ ఒకసారి మిస్ అయినాయంటే తిరిగి మళ్ళీ దొరకడం కూడా కష్టం అండి. ఒకవేళ మమ్మల్ని సెర్చ్ చేయమన్నా కూడా మేము కూడా సెర్చ్ చేయలేమండి. ఎందుకంటే ఇంత తక్కువ మ్యాక్సిమం ఎవరు తిరగరు, మ్యాక్సిమం ఎవరు కూడా తిరగరండి. ఇంత తక్కువ తిరిగిన వెహికల్ దొరకాలంటే ఎవరికి కూడా దొరకవు సాధ్యమైనంత వరకు. మన కస్టమర్స్ మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే వెతికి మరీ ఇటువంటి వెహికల్స్ తీసుకొస్తుంటాను. అవే ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Ciaz ZDI variant, మారుతి సుజుకి Ciaz ZDI variant, 2016 8వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 27,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle, pin to pin అదే విధంగా అయితే ఉంది. షోరూమ్ నుంచి ఏ విధంగా అయితే వచ్చిందో వెహికల్ అదే విధంగా అయితే ఉంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే నాలుగు టైర్లు వచ్చేసి 2016 నుంచి వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. అవి కూడా 60 టు 70% ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అయితే చేయలేదండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. సియాజ్ వెహికల్ కొనాలనుకునే వారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి. ఇంత తక్కువ తిరిగిన వెహికల్స్ చాలా రేర్గా దొరుకుతాయి. ఈ వెహికల్ ఓనర్ ఫారెన్ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎప్పుడో ఒకసారి ఢిల్లీకి వచ్చినప్పుడు తిరిగినకైతే యూజ్ చేసినారు వెహికల్. మళ్ళీ ఇటువంటి వెహికల్స్ మిస్ అయినాయంటే చాలా వరకు దొరకను కూడా దొరకవు వెహికల్స్. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ ఉంటాయి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ అవుతున్నాయి ఈ వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతుందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 5,90,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది, ఎక్కువ అయితే లేదండి. కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మరొకసారి చెప్తున్నాను, ఎవరైనా సియాజ్ వెహికల్ కావాలనుకునేవారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఒక్క చిన్న పేరు పెట్టాల్సిన పని అయితే లేదు వెహికల్కి. ఓన్లీ డీజిల్ వేయించుకోవాలని నడిపించుకోవాలి, అదే విధంగా అయితే ఉంది. చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.